ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి అక్టోబర్ 26, 27 తేదీల్లో వీరికి ఏం జరగబోతుంది, అలాగే వీరికి ధనపరంగా కొన్ని ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంటుంది. అవి ఏ విధంగా వస్తున్నాయి, ఏ రూపంలో వస్తున్నాయి, ఎవరి ద్వారా వస్తున్నాయి అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ. గురూజీ వాసుదేవ్ వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. సింహరాశి వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే, వీరికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఆకట్టుకునే వ్యక్తిత్వం, నమ్మకం, ధైర్యం, సృజనాత్మక మరియు ఆధిపత్య స్వభావం కలిగి ఉంటారు. వారు సహజంగానే నాయకులుగా ఉంటారు. బాధ్యతలు తీసుకోవడానికి చాలా ఇష్టపడతారు. అలాగే తమ లక్ష్యాలను సాధించడంలో దృఢంగా ఉంటారు. ఈ రాశివారు క్రమశిక్షణకు, సమయపాలనకు ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే ఎల్లప్పుడూ అభివృద్ధి సాధించాలని ఆశిస్తారు. సింహరాశి వారిలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది. వారు ఆధిపత్యం చెలాయించే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు మరియు ఎర్రటి రంగును కలిగి ఉంటారు. తమ లక్ష్యాలను సాధించడంలో ఎంతో ధైర్యం చూపిస్తారు. సింహరాశి వారు ఎవరితో ఎంత మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనుకునే వ్యక్తులు. వెనుకడుగు వేయకుండా ముందుకు వెళ్ళే వీరి స్వభావం. కఠినంగా మాట్లాడగలరు. అలాగే సమయం, పరిస్థితి, వ్యక్తి ఇవన్నీ తగినట్లుగా స్పందించడం వీరి వ్యక్తిత్వం. వీరు ఏదైనా టార్గెట్ పెట్టారంటే కంటి మీద కునుకు ఉండకుండా ఉంటారు. అలాగే ప్రతి కష్టాన్ని ఒక గుణపాఠంలా చూసుకుంటారు. ఏదైనా సమస్య వచ్చినా వాటిని ఎదుర్కొంటారు. చాలా జాలిగుణం ఉంటుంది, కానీ కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు పైకి ఒకలా, లోన ఒకరిలా ఉండరు. వీరికి నచ్చింది మాత్రమే మాట్లాడగలుగుతారు. శుక్రుడు తులారాశిలోకి ప్రవేశించడం వలన ఈ రాశి వారికి ఎంతో విశేషకరమైన సమయం వస్తుంది. బట్టి ప్రధానంగా గోచార శుక్రుడు సంచారాన్ని బట్టి ద్వాదశ రాశులలో సింహరాశి వారికి శుక్రుడు సంచారం వలన వీరికి రాజయోగం పట్టబోతుంది. అలాగే వీరికి ధనపరంగా ఎన్నో లాభాలు కలుగుతాయి. అయినా భార్యాభర్తల మధ్య సమస్య ఉన్నట్లయితే దీని వలన పరిష్కరించుకోగలుగుతారు. వారిని మీ మాట పద్ధతి వలన వారిని ఆకట్టుకుంటారు. అలాగే ఈ 2 రోజుల్లో సింహరాశి వారు కాంతివంతంగా వెలుగుతారు. ఒక సూర్యునిలా వెలుగుతూ ఉంటారు.
సూర్యుడు ప్రధాన గ్రహంగా వీరిని పరిపాలించడం వలన వీరికి ధైర్యం, ఆత్మవిశ్వాసం ఎక్కువగా పెరుగుతుంది. ఏదైనా విషయంలో మీరు ఓడిపోయినా నిరాశ చెందరు. అలాంటి ఆసక్తి మీకు ఉంటుంది. ఈ 2 రోజుల్లో అత్యున్నత అవకాశాలు పొందబోతున్నారు. కాబట్టి గోచార ఫలితంగా ఈ రాశి వారికి ఎన్నో అధిక లాభాలు, ఆర్థిక లాభాలు, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, ఏ రంగంలో ఉన్నవారైనా అన్నింట్లో విజయం పొందే అవకాశం వస్తుంది. గతంలో చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ ఇప్పుడు మీ భవిష్యత్తు ఒక సూర్యునిలా వెలుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీ కష్టానికి ఫలితం దక్కబోతుంది. ఈ రాశివారు చిన్నప్పటి నుండి కొంతమంది చాలా కష్టపడి పెరిగి ఉంటారు. వారు అంచెలంచెలుగా పైకి ఎదుగుతూ ఉంటారు. అదేవిధంగా మరికొంతమంది పెద్దల ఆస్తితో పెరుగుతారు. దాని వలన ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటారు. ఈ 2 రోజుల్లో కొన్ని విశేషమైన ఫలితాలు వస్తాయి. అదేవిధంగా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన సమయం వస్తుంది. ఈ రాశి వారికి ఈ 2 రోజుల్లో విపరీతమైన ధనలాభంతో పాటు అదృష్టం కలిసి రాబోతుంది. ధన సంపాదన పెరగబోతుంది. అయితే వీరు ఎక్కడున్నా ఇతరుల దృష్టిని ఆకర్షిస్తారు. సింహం జంతువులకు రాజు. సింహరాశి వారికి వ్యక్తులు కూడా తమ పరిసరాల్లో ప్రభావశీలుగా నిలుస్తారు. అయితే ఈ మధ్యకాలంలో గ్రహస్థితులు కనుక వీరిని గమనిస్తే ఈ 2 రోజుల్లో సింహరాశి వారికి శుక్రగ్రహం మరియు రాహు యొక్క సున్నితమైన ప్రభావం ఉంటుంది. శుక్రుడు ప్రేమ, ఆకర్షణ, సౌందర్యానికి ప్రతీక. రాహు రహస్యత, ఆకర్షణ మరియు దృష్టికి సూచిత. ఈ 2 గ్రహాల కలయిక సింహరాశి వారికి రహస్యమైన ప్రేమ సంబంధం లేదా ఎవరు రహస్యంగా ఆకర్షితులు అవ్వడం అనే యోగాన్ని సృష్టిస్తుంది. సింహరాశి వారికి పంచమ భావం అంటే ప్రేమ, రొమాన్స్ సూచించే భావం ప్రస్తుతం బుధుడి ప్రభావంలో ఉంటుంది. అలాగే బుధుడు మాటలో గ్రహం కాబట్టి ఈ రహస్య ప్రేమ ఎక్కువగా మాటల ద్వారా కాకుండా సంకేతాల ద్వారా వ్యక్తం అవుతుంది. ఈ యోగాల ప్రభావం ప్రకారం ఒక వ్యక్తి సింహరాశి వారిపైన గాఢమైన ఆకర్షణీయమైన ఆకర్షణను పెంచుకుంటారు. అయితే ఆ వ్యక్తి సింహరాశి వారికి బహుశా సన్నిహితంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. అంటే కార్యాలయంలో సన్నిహిద్యోగి కావచ్చు, పాఠశాలలో లేదా కాలేజీలో యొక్క స్నేహితుడు కావచ్చు, మీ స్నేహితురాలు కావచ్చు, లేదా వీరి యొక్క స్నేహితులకు సంబంధించినటువంటి వారు ఎవరైనా వ్యక్తి కావచ్చు. అయితే ఈ ఆకర్షణను రహస్యంగా ఉంచడానికి కారణం చంద్రగ్రహణం యొక్క దృష్టి. చంద్రుడు ఈ సమయంలో సింహరాశి వారికి వారి నుండి ద్వాదశ స్థానం అంటే రహస్యాలు, మనసు విషయాలు సూచించే స్థానంలో ప్రయాణిస్తున్నాడు. అందుకే ఆ వ్యక్తి తమ మనసులోని ప్రేమను బయట పెట్టలేకపోతున్నాడు. అయితే సింహరాశి వారిలో ఉన్నటువంటి చిత్రరహిత చమత్కారం ఏదైనా ఉందే అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అదృశ్యమైన కాంతి. వీరి యొక్క ఆత్మవిశ్వాసం, వీరికి మాట్లాడే తీరు, ఇతరులను ప్రోత్సహించే స్వభావం ఇవన్నీ కలిగి ఒక మ్యాగ్నెట్ లాగా పనిచేస్తాయి. అలాగే శుక్రుడు సూర్యుడు మధ్య ఉన్న శక్తియుక్తం వల్ల సింహరాశి వ్యక్తులు ఈ మధ్య మరింత ఆత్మవిశ్వాసం, అందం, ఆత్మీయతతో కనిపిస్తున్నారు. అదే ఆ వ్యక్తిని మాయలో పడేస్తుంది. అయితే ఈ సమయంలో గ్రహ సూచనలు గనక గమనిస్తే జన్మకుండిలో 5వ భాగం అంటే ప్రేమ భావంపై రాహువు దృష్టి ఉన్నప్పుడు మనపై ఎవరు గోప్యంగా ఆకర్షితులు అవుతారో కానీ మనకు తక్షణం ఆ విషయం తెలియదు. ఇదే వారి యొక్క జీవితంలో జరుగుతుంది. రాహు చూపించే ఆకర్షణ చాలా సున్నితమైనది, మాయాజాలం లాంటిది. ఆ వ్యక్తి మాట్లాడేటప్పుడు కళ్ళల్లో కొంత సిగ్గు కానీ హృదయంలో గాఢమైన ఆకర్షణ ఉంటుంది. అలాగే సింహరాశి వారు క్రమశిక్షణ, ఆరోగ్యం మరియు సమయపాలనకు ప్రాధాన్యత ఇస్తారు. వీరు ఎంత సాధించినా మరింత పురోగతి సాధించాలని తపనతో నిరంతరం శ్రమిస్తారు. ఈ రాశివారు ఈ 2 రోజుల్లో మనోబలంతో పనిచేస్తే అద్భుత ఫలితాలు సాధించవచ్చు. అలాగే కొన్ని తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ 2 రోజుల్లో సింహరాశి వారికి లాభాలు వస్తాయి. ఆహార విషయానికి వస్తే అతిగా తినడం లేదా మత్తు పదార్థాలలో తీసుకోవడం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆహార విషయానికి వస్తే అతిగా తినడం లేదా మత్తు పదార్థాలు తీసుకోవడం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక విషయాలలో లావాదేవీల్లో చిక్కుకోకుండా జాగ్రత్తగా ఉండండి.